శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు ఓం నమో నారాయణాయ అని కమెంట్ చేయండి. శనివారం శనిదేవుని వారంగా పరిగణించబడుతుంది. శనివారానికి అధిపతి శనిదేవుడు కావటంతో శనివారం రోజు చేసే పనులలో కొన్ని జాగ్రత్తలు వహించాలని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే శనివారం రోజు ఇంట్లో ఆడవారు కొన్ని పనులు చేయకుండా ఉంటే మంచిదని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఒకవేళ మీరు తెలియక ఈ పనులు చేస్తే ఏలినాటి శని మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. కాబట్టి స్త్రీలు తప్పక చేయవలసిన పనులు ఏంటి, చేయకూడని పనులు ఏంటి అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. శనివారం రోజున నువ్వుల నూనెను ఇంటికి తీసుకురాకూడదు. శనివారం రోజు ఎటువంటి నూనెను అస్సలు కొనకూడదు. శనివారం రోజున నూనెను కొనుగోలు చేస్తే మీరు అప్పులు పాలవుతారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కొంతమంది వారానికి ఒకసారి మాత్రమే ఇంట్లో పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం సాయంత్రం సమయంలో మీ పూజా గదిలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే ఎంతో శ్రేయస్కరం. అలానే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారం రోజున నల్లని వస్తువులను అస్సలు కొనకూడదు. ఈ రోజున ఎవరికైనా నల్లని వస్తువులను దానం చేస్తే చాలా మంచిది. శనివారం రోజున చీపురిని ఈశాన్యంలో అస్సలు ఉంచకూడదు. ఇనుప వస్తువులను కూడా శనివారం రోజున కొనుగోలు చెయ్యరాదని పండితులు చెబుతున్నారు. ఇలా చేస్తే కుటుంబ సభ్యుల మధ్య తగాదలకు దారితీస్తుంది. శనివారం స్నానం చేసిన తర్వాత పూజ చేసేటప్పుడు హనుమాన్ చాలీసా లేదా దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటివి పఠించటం చాలా మంచిది. శనివారం రోజు ఒక బిర్యానీ ఆకును తీసుకొని దాని మీద మీ కోరికను రాసి ఆ ఆకుని కాల్చి గాజు సీసాలో వేయండి. ఈ ఆకు నుండి వచ్చిన బూడిదను మీరు పెంచుకునే మొక్కలకు వేయండి. ఇలా చేస్తే మీ కోరిక అతి త్వరలోనే నెరవేరుతుంది. శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇస్తే మీరు కోరుకున్న కోరికలు అన్నీ త్వరగా నెరవేరుతాయి. శాస్త్రాల ప్రకారం శనివారం నాడు ఏదైనా జంతువుకి బెల్లం మరియు శనగపిండి తినిపిస్తే మీకున్న దురదృష్టం కూడా అదృష్టంగా మారుస్తుంది. అలాగే మీ ఇంట్లో ఆనందాలు వెల్లివిరుస్తాయి. శనివారం నాడు పత్తి, అగ్గిపెట్టె, బొగ్గు, సూది వంటి వస్తువులను కొనకూడదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు.
శనివారం రోజు మీ పాత బట్టలు ఎవ్వరికీ దానంగా ఇవ్వకండి. శనివారం రోజున చెప్పులు, బూట్లు అస్సలు కొనకూడదు. శనివారం రోజు ఈ పనులు చేస్తే మీ పురోగతి నశిస్తుంది. అలాగే శనివారం నాడు ఉప్పు కొనటం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. దీనివల్ల మీరు అప్పు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. శనివారం అనగానే మనకు శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తారు. మనకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు వెంటనే వెంకటేశ్వర స్వామిని ఆపదల నుంచి గట్టెక్కించమని వేడుకుంటాం. శనివారం ఉదయాన్నే నిద్రలేచి పూజ గదిని శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామి పటానికి పూలతో అలంకారం చెయ్యండి. తర్వాత బియ్యం పిండితో కాస్త పాలు పోసి ప్రమిదలాగా చెయ్యండి. ఈ ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఏడు ఒత్తులు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపం వెలిగించండి. ఇలా ఎనిమిది శనివారాలు వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోయి ఇంట్లో మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఆ శ్రీనివాసుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇలా చేయటం కుదరని వారు శనివారం సాయంత్రం పూట వెంకటేశ్వర స్వామి ఆలయం దర్శించి ఆవు నెయ్యితో దీపం వెలిగించే వారికి బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. ఇలా ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే శ్రీనివాసుని కృపా కటాక్షాలు మన కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి. ముఖ్యంగా స్త్రీలు శనివారం నాడు గాజులు, కమ్మలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకూడదు. కొంతమంది స్త్రీలు నిద్రించే సమయంలో లేదా ఏదైనా పనులు చేసేటప్పుడు గాజులు, కమ్మలు తీసి పనులు చేసుకుంటూ ఉంటారు. ఇలా చేసేవారు ఒక శని శుక్రవారాలలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకూడదు. తమలపాకులు ధనలక్ష్మికి ఎంతో ఇష్టమైన ఆకులు. ఇంట్లోనే పూజా మందిరంలో ప్రతిరోజు దేవుని ముందు తమలపాకులను పెట్టి పూజించటం వలన మీరు చేసిన పూజకు ఫలితం ఖచ్చితంగా దక్కుతుంది. దేవుడికి పెట్టే నైవేద్యం ఎప్పుడూ కూడా తమలపాకు మీదే పెట్టాలి. తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే దేవుడు స్వీకరిస్తాడు అని గుర్తు ఉంచుకోండి. అలానే శనివారం రోజు ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని పఠించటం వల్ల శనిదేవుని అనుగ్రహంతో మీ కష్టాలన్నీ తొలగిపోయి ఆనందాలు వెల్లువిరుస్తాయి. ఆర్థిక ఇబ్బందుల నుండి వెంటనే బయటపడాలంటే శనివారం రోజు కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయ మీద కుంకుమతో స్వస్తిక్ గుర్తును వేసి పూజా గదిలో పెట్టి తర్వాత పూజ చేసి ఆ కొబ్బరికాయను కొట్టండి. ఈ పరిహారాన్ని చేస్తే డబ్బు సమస్యల నుండి మీరు త్వరగా గట్టెక్కుతారు. శనివారం రోజు నల్ల కుక్కకు ఆహారం తినిపించండి. దీనివల్ల మీ జాతకంలో రాహుకేతు దోషాలు ఉంటే అవి దూరం అవుతాయి. అలాగే చీమలకు ఆహారంగా బియ్యం పిండి వేయటం వల్ల ఉద్యోగంలో పురోగతి లభిస్తుంది. అలాగే ఆర్థికంగా ఎదుగుతారు. శనివారం గుమ్మడికాయ కొనకూడదు. శనివారం రోజు చీపురు కొనటం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. అలాగే శనివారం రోజున కొత్త వాహనాలు కూడా కొనకూడదని పండితులు చెబుతున్నారు. మిమ్మల్ని కష్టాలు చుట్టుముట్టినట్లయితే శనివారం చిలుకతో కూడిన పంజరాన్ని ఇంటికి తీసుకువచ్చి ఆ చిలుకను బయటకు స్వేచ్ఛగా వదిలేయండి. చిలుక ఎంత దూరం వెళ్తుందో ఆ వ్యక్తి యొక్క అదృష్టం అంతగా ప్రకాశిస్తుందని నమ్ముతారు. మీకు పదే పదే ఆటంకాలు ఎదురవుతున్నా, అన్ని ప్రయత్నాలు చేసి పని జరగకపోయినా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారం సాయంత్రం కొన్ని మినపగింజలను తీసుకొని వాటిని రావి చెట్టు కింద పోయాలి. అలా పోసాక వెనక్కి తిరిగి చూడొద్దు. ఈ పరిహారాన్ని పదకొండు శనివారాలు చేయటం వల్ల మీకున్న ఆటంకాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో మీకు అంతా మంచే జరుగుతుంది. శనివారం సాయంత్రం ఒక నల్లగుడ్డలో బియ్యాన్ని కట్టి ఆ బియ్యాన్ని శనిదేవుని పాదాల చెంత ఉంచి శనిదేవుని ముందు ఆవ నూనె దీపం వెలిగించి ప్రవహించే నదిలో ఆ బియ్యాన్ని పోయండి. ఈ పరిహారం చేయటం వల్ల మీకు డబ్బుకు సంబంధించిన సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అలానే ముఖ్యంగా లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ చిత్రపటాన్ని కానీ శనివారం రోజు ఎవ్వరికీ ఇవ్వకండి. మీకు ఎవరైనా బహుమానంగా ఇస్తే మాత్రం కాదనకుండా తీసుకోండి. మీరు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లయితే శనివారం రోజు మర్రి చెట్టు కింద రెండు పూటలా దీపం వెలిగించండి. అది మీ ఆర్థిక సమస్యలను తొలగించి మీ కుటుంబానికి ఆనందం మరియు శ్రేయస్సును కలిగిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం శనివారం శనిదేవుని అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించటం వల్ల మీకు సిరి సంపదలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. శనివారం పూజ చేసేటప్పుడు నీలం రంగు దుస్తువులు ధరించి పూజ చేస్తే మీకు సకల శుభాలు కలుగుతాయని వాస్తుశాస్త్రం చెబుతుంది. శనివారం రోజు నల్లని బట్టలను నువ్వులని దానం చేయటం ద్వారా మీకున్న శని దోషాలు అన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో మరియు సిరి సంపదలతో జీవిస్తారు. అలాగే ఈరోజు సాయంత్రం పూట ఆవ నూనెతో దీపాన్ని వెలిగించి అందులో రెండు లవంగాలను వేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటుంది. ఇంటి ముఖద్వారానికి రెండు పక్కల రెండు దీపాలను పెట్టి అందులో లవంగాలను వేయండి. ఇలా ఆవ నూనెలో లవంగాలను వేసి దీపం పెట్టడం వలన చక్కటి ఫలితం ఉంటుంది. మీ ఇంటికి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. చాలామంది గోమాతని పూజిస్తారు. గోమాత ఉన్న అన్ని దేవుళ్ళను సంతృప్తి చెంది లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలంటే గోమాతకి ఆహారాన్ని పెట్టండి. పక్షులకి ఆహారం పెడితే కూడా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. అలాగే పుణ్యం వస్తుంది, శ్రేయస్సు కూడా లభిస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఓం నమో నారాయణాయ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.